జూబ్లీహిల్స్ నియోజకవర్గం మధురానగర్లో గౌడ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నాగరాజ్ గౌడ్, ప్రకాష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, శంభుల శ్రీకాంత్ గౌడ్, దుర్గేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి పొన్నం ప్రభాకర్, senator Suman, Telangana hand craft development corporation chairman Naidu Satyanarayana, Kuna Srisailam Goud, చిన్న శ్రీశైలం యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో జరుగుతున్నది ధర్మ యుద్ధమని, తప్పకుండా తెలంగాణ ముద్దుబిడ్డ, అందరి బంధువు, బీసీ బిడ్డ నవీన్ యాదవ్ పక్క గెలుస్తాడని, భారీ మెజార్టీతో నవంబర్ 14వ తేదీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కనీవిని ఎరుగని రీతిలో వేడుకలు జరుపుకుంటామని గౌడ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి గౌడ సంఘ సభ్యులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సంఘ సభ్యులు అందరూ నవీన్ యాదవ్కి మద్దతు పలకడం చాలా సంతోషంగా ఉందని, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో నవీన్ యాదవ్ను గెలిపించి మనమందరం కలిసి సీఎం రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇవ్వాలని కోరారు. అలాగే సీనియర్ నటుడు సుమన్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎంత భారీగా అభిమానులు ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్కు దొరకడం నిజంగా ఆయన చేసుకున్న అదృష్టమని, నవంబర్ 11న జరగబోయే ఎన్నికల్లో నవీన్ యాదవ్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గౌడ సంఘ సభ్యులను కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఐలా మధు గౌడ్, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గొల్లలు గౌన్లు వేరు కాదు, అందరం కూడా కలిసి బలహీన వర్గాలుగా మిగతా కులాలన్నీ పద్మశాలి కానీ, మున్నూరు కాపు కానీ, యాదవ్ కానీ, ముదిరాజు కానీ, మిగతా ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కానీ అందరం కూడా రేపు పొద్దున ఉన్నత స్థానాలకు ఎదగాలనే ఆలోచనతోటి ఉండే సందర్భంలో ఈ ఉప ఎన్నిక వచ్చింది. ఈనాడు మనం పెట్టుకున్న ముఖ్య సభ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మనందరం కూడా ఐక్యంగా ఉండాలి. తోటి బలహీన వర్గాలకు సీట్ వచ్చినప్పుడు మనం సంఘీభావం చెప్పాలి, మన బాధ్యత అనేటువంటి అంశం కొరకు మాత్రమే ఇక్కడ జమైతా ఉన్నాం. సో ఎజెండా డీవియేట్ కాకుండా మనకు శక్తి ఉన్నంత వరకు ఆ ఎల్లవతలు ఇచ్చిన బలాన్ని ఉపయోగించుకొని సర్వాయి పాపన్న పౌరుషత్వాన్ని ప్రదర్శించే విధంగా నవీన్ యాదవ్ గెలుపు కొరకు మన యొక్క బాధ్యతను గుర్తు చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌడ సోదర సోదరీమణులందరికీ కూడా, అలాగే ఈ వేదికను అలంకరించిన పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, సుమన్ గారు, గౌడ్ గారికి, నూతి శ్రీకాంత్ గారికి, రామారావు గారికి, అందరికీ కలిపి ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ కలిపి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం జూబ్లీ హిల్స్ లో బై ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ బై ఎలక్షన్స్ లో మన బీసీ బిడ్డ నవీన్ యాదవ్ తమ్ముడికి టికెట్ ఇచ్చారు. చరిత్రలో జూబ్లీహిల్స్ లో ఫస్ట్ టైం బీసీకి ఇచ్చారు. ఈ బీసీ బిడ్డని అన్ని పార్టీలు కలిసి మనం గెలిపించుకోవాలి.
అంటే నేను ప్రజలకి దగ్గర అవ్వాలని చెప్పేసి ఆ విధంగా నన్ను ఒక బ్రదర్ లాగా నన్ను తీసుకెళ్లారు. అలాగే చాలామంది ఇక్కడ ముఖ్య నాయకులు, అంటే ఎందుకంటే నాకు పరిచయం లేదు అప్పుడు, అందరిని తీసుకొచ్చేసి పరిచయం చేశారు. అంటే అప్పుడు కులం మతంతో సంబంధం లేదు. ఆయన ఆఫీస్లో ఎప్పుడు చూసినా ఒక 50 నుంచి 100 మంది, అంటే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిఖ్లు అందరూ తిరుగుతూ ఉంటారు. నేను అడుగుతుంటాను, ఎందుకే అక్కడ తిరుగుతున్నారు ఏంటంటే, లేదు అన్న మా సాయం చేశారు, లేకపోతే సాయం చేస్తా అన్నారు. ఆ డబ్బు ఉండొచ్చు, ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, కాలేజ్ సీట్ ఉండొచ్చు, స్కూల్ సీట్ ఉండొచ్చు. ఆ విధంగా సోషల్ సర్వీస్ ఆయన చేస్తున్నారని నాకు 30 సంవత్సరాల నుంచి నాకు తెలుసు నాకు. అదే సమయంలో నవీన్ని, వెంకట్ని కూడా నేను చూశాను. తండ్రితో పాటు కూడా ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా వెళ్ళడం, ఆయనతో పాటు ఆ సోషల్ సర్వీస్లో పాల్గొనడం. అంతేనా చిన్న వయసు నుంచి నవీన్కి ఏంటంటే ఈ సోషల్ సర్వీస్, ఎటువంటి కమ్యూనిటీ క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా వాళ్ళందరూ యాదవ్ అయినప్పుడు అందరికీ హెల్ప్ చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఆయన పెరగడం. ఒకవైపు ఆయన చదువు, అలాగే మెల్లిగా ఏంటంటే పొలిటికల్ నాలెడ్జ్ కూడా ఆయన సంపాదించుకున్నాడు. తర్వాత సినిమా వాళ్ళకి ముఖ్యంగా చెప్పాలంటే, ఎందుకంటే మేము సినిమా ఇండస్ట్రీ నుంచి వస్తున్నాం కాబట్టి.
పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఈరోజు గౌడ కులస్తులందరూ సపోర్ట్ చేస్తున్నారండి, వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారం. ప్రకాష్ నేను చిన్నప్పటి నుంచి బాబమ్మడులు వర్ష సొంత బొమ్మ, ఈరోజు కూడా బాబమ్మడులే అని పిలుచుకుంటాం. నా కన్న తండ్రి తల్లి యాదవులైనా నా గురువు గౌడే అడవి ఉస్తాద్ అని మా ఉస్తాద్. ఇవాళ నన్ను తయారు చేసిర్రంటే ప్రకాష్ కూడా మీకు ఎవరికి తెలియదు పైల్వాన్ అని. ఈడ మా వెంకటేష్ అన్న కూడా పైల్వాన్, ఈడ చాలా మంది పైల్వాన్లు ఉన్నారు. సరే అంత ఎందుకంటే మన గౌడ్లకు యాదవులకు దగ్గర సంబంధాలు ఉన్నాయి. 40-50 ఏళ్ళ నుంచి కూడా కళ్ళు కంపౌండ్లకు ఈరోజు మా ప్రకాష్ గౌడ్ దుకాణాలు నడిపించుకుంటాడు, పైసలు సంపాదిస్తాడు, కానీ అన్ని దుకాణాలు ఆయనే చెప్తాడు.
రేపు 11వ తారీఖున జరిగే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో ఒక బలహీన వర్గాలకు సంబంధించిన యువకుడు నవీన్ యాదవ్ని కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిగా ప్రకటించి ఇవాళ దేశంలోనే మొట్టమొదటిసారి కులగణన జరిపి మేమెంతో మాకంతనే న్యాయం చేకూర్చే రీతిలో రాహుల్ గాంధీ ఆలోచన అనే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు. ఎన్ని ఒత్తిళ్లున్నా ఒక యువకుడు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు చేస్తున్న కృషిని వివరిస్తూ ముందుకెళ్తూ ఉంది. ఇవాళ గౌడ్ల యొక్క ఆత్మీయ సమ్మేళనం జరిగి కూడా బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ముఖ్యంగా మాకు పార్టీ ఎప్పుడు అంటూ ఉంటుంది, మీకు టికెట్ ఇస్తే గెలవరంటారు. సో ఇవాళ ఎస్పెషల్లీ ఈ వీకర్ సెక్షన్స్ బీసీల మీద పూర్తి బాధ్యత. రేపు అధినాయకత్వంతో కొన్ని సమస్యలు ఉన్నాయి మాట్లాడడానికి, మా గౌడ కులస్తులు కూడా ఇబ్బందులు ఉన్నాయి.
చాలా మందికి తెలిసినటువంటి వ్యక్తి. నేను ఒకటే మిమ్మల్ని కోరుతా ఉన్నా, బీసీ అనే నినాదంతో ఈ రోజు మనకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి మన గౌడ సోదరులే కాకుండా ప్రతి ఒక్కరు కూడా బీసీ అనే ప్రతి కులాలు ఉపకులాలు అందరూ కూడా కలిసి మరి మన నవీన్ యాదవ్ గారిని గెలిపించాల్సిన బాధ్యత మన పైన ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారు కూడా చేయించుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. నేను ఒకటే అంటా ఉన్నా, ఇంకా 4 రోజులే ఉంది ఎలక్షన్లు కాబట్టి మనం ఒకటే చేయాలి. రేపటి నుంచి చర్చగా ఎక్కడ వెళ్ళినా కానీ ఏడ కూర్చున్నా కానీ మనకు ఉన్నటువంటి బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇళ్ళ.